అంగాలు. మనిషి పుట్టినప్పటి నుంచి మరణించే వరకు ఆ మనిషి జీవితంలో ఆచరించే ప్రతిదీ సంస్కృతిలోకి వస్తుంది. వస్త్రధారణ, ఆహారపు అలవాట్లు, మత సంబంధ ఆచారాలు, పండుగలు, కళలు, ఇవన్నీ మనిషి జీవితంలో ఉంటాయి, అందరి జీవితంలో ఉంటాయి. దోపిడీ చేసేవాడి జీవితంలో ఉంటాయి, దోపిడీకి గురయ్యే వాళ్ళ జీవితంలో ఉంటాయి. భారతదేశ నిర్దిష్ట పరిస్థితుల్లోకి వస్తే అగ్రకులాల జీవితంలో ఉంటాయి, కింది కులాల జీవితంలో ఉంటాయి. వీరి జీవితంలో ఆహారపు అలవాట్లు, పండుగలు, వస్త్రధారణ, కళలు ఉన్నట్లే అందరికీ ఉంటాయి. కానీ తినే తిండిలో, కట్టే బట్టలో, జీవించే జీవితంలో వాళ్ళకి వీళ్ళకి స్పష్టమైన విభజన రేఖ ఉంటుంది. ఆ విభజన రేఖనే రెండు సంస్కృతులుగా కూడా వ్యక్తమవుతుంది. సంస్కృతి అంటే మనిషి పుట్టినప్పటి నుంచి మరణించే వరకు ఏదైతే ఆచరిస్తారో అదే సంస్కృతి. సింపుల్గా చెప్పాలనుకుంటే టేలర్ అనే ఒక ప్రముఖ సోషల్ సైంటిస్ట్ ఉన్నాడు. ఆ సోషల్ టైం సైంటిస్టు ఒక నిర్వచనం ఇచ్చాడు. జ్ఞానం, నమ్మకాలు, కళలు, నీతి నియమాలు, చట్టం, సంప్రదాయం, సమాజంలో సభ్యునిగా సమ సముపార్జించిన సామర్థ్యాలు, అలవాట్లు, వీటన్నిటి సామూహిక వ్యక్తీకరణ సంస్కృతి అన్నాడు. ఏ అంశం సంస్కృతిలో భాగం కాదు అంటే మనం మనం మాట్లాడే ప్రతి ఒక్కటి సంస్కృతిలో భాగం. ఏ విషయం తీసుకున్నా ఆయన జ్ఞానం అన్నాడు, నమ్మకాలు అన్నాడు, కళలు అన్నాడు, నీతి నియమాలు అన్నాడు, చట్టము అన్నాడు, సంప్రదాయము అన్నాడు. సమాజంలో ఒక మనిషి సభ్యుడిగా ఉన్నప్పుడు వారు సాధించిన, వారు వ్యక్తం చేసిన అన్ని సామర్థ్యాలు, అలవాట్లు సంస్కృతిలో భాగమవుతాయి అన్నాడు. ఇవన్నీ సంస్కృతి అనుకుంటే ఇవన్నీ మనుషులందరికీ ఒకేలాగా ఉంటాయా? ఉండవు, ఎట్టి పరిస్థితిలో ఉండవు. సమాజంలో, సామాజిక బృందాలలో ప్రతి మనిషి ఆలోచన ఒకే రకంగా ఉండదు. ఆలోచన సంస్కృతిలో భాగమైనప్పుడు, పండుగ సంస్కృతిలో భాగమైనప్పుడు, వస్త్రధారణ సంస్కృతిలో భాగమైనప్పుడు, జ్ఞానము సంస్కృతిలో భాగమైనప్పుడు, చట్టము సంస్కృతిలో భాగమైనప్పుడు, ఇవన్నీ చట్టం అన్నప్పుడు ఈ చట్టం ఎవరి కోసం పనిచేస్తుంది? జ్ఞానం అన్నప్పుడు ఈ జ్ఞానం ఎవరి కోసం పనిచేస్తుంది? జ్ఞానాన్ని సముపార్జించే ప్రాసెస్ ఎట్లా జరుగుతుంది? సాహిత్యం అన్నప్పుడు, కళలు అన్నప్పుడు ఇవి సాహిత్యం అంటే ఎవరి సాహిత్యం, కళలు అంటే ఎవరి కళలు, ఎవరి కళలు ఎవరి కళల మీద ఆధిపత్యం చెలాయిస్తున్నాయి? ఇవన్నీ మనం చర్చనీయాంశాలుగా మాట్లాడుకోవాలి. మనుషులు అలవర్చుకున్న బహిర్ప్రవర్తన, మనుషులు అలవర్చుకున్న అంతర్గత ప్రవర్తన కూడా సంస్కృతిలో భాగమవుతుంది. ఇవి ఒక తరం నుంచి మరో తరానికి సంక్రమిస్తాయి ఈ అలవాట్లు. ఇవి ఒక చోటు నుంచి మరో చోటికి అవి వ్యాపి వ్యాప్తి చెందుతూ ఉంటాయి. ఉత్తర భారతదేశం నుంచి దక్షిణ భారతదేశానికి, దక్షిణ భారతదేశంలో తమిళనాడు నుంచి తెలుగు నేల మీదకి, ఆంధ్ర ప్రాంతం నుంచి తెలంగాణకి, వరంగల్ నుంచి హైదరాబాద్కి, హైదరాబాద్ నుంచి గ్రామాలకి, ఇవి ఇట్లా ఒక చోటు నుంచి మరో చోటుకి వ్యాపిస్తూ ఉంటాయి. ఒక తరం నుంచి మరో తరానికి సంక్రమించినట్లే, మన తాత ముత్తాతల నుంచి మనకు సంక్రమించినట్లే ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతం వరకు కూడా ఇవి విస్తరించడం అనేది వీటి స్వభావం, అంటే సంస్కృతి స్వభావం. అందుకే కొందరు పురుషులు తలపాగా ధరించడం అనేది ఒక ప్రాంతంలో, మీరు ఉత్తర భారతదేశానికి వెళితే తలపాగా ధరించడం అనేది అది ఆ కులానికి సంకేతంగా ఉంటుంది. అందరూ తలపాగా ధరించలేరు. మిగతా కులాల వాళ్ళు దాన్ని ధరిస్తే ఎవరైతే దాన్ని తమ కులము సొత్తు అనుకుంటారో అనుకున్న వాళ్ళు వీళ్ళ మీద దాడి చేస్తారు. మనం చూస్తాం, చెప్పులు వేసుకోవటం భారతదేశంలో ఒక కులానికి పర్మిట్ ఉంది, కొన్ని కులాలకి పర్మిట్ ఉంది. చెప్పులు వేసుకోవటం కొన్ని కులాలకు పర్మిట్ లేదు. ఆభరణాలు ధరించడం మనువాదం ప్రకారం, ఆభరణాలు ధరించడం పురుష సూక్తం ప్రకారం ఆభరణాలు ధరించడం కొన్ని కులాలకి పర్మిట్ ఉంది, కొన్ని కులాలకి పర్మిట్ లేదు. బహిరంగ ప్రదేశాల్లో సంచరించడం కొన్ని కులాలకి అవకాశం ఉంది, కొన్ని కులాలకి అవకాశం లేదు. గుర్రం మీద ఎక్కడం రెండు వేల పద్దెనిమిదిలో చూసాం మనం, గుజరాత్ రాష్ట్రం, ఈ దేశ ప్రధానమంత్రి గారి రాష్ట్రం గుజరాత్లో గుర్రం మీద ఎక్కినందుకు ఒక దళిత పిల్లవాడిని ఆ గుర్రం మీద నుంచి దింపి చెట్టు కట్టేసి కొట్టారు గుర్రం ఎక్కినందుకు. అంటే ఆ ఊరిలో కొన్ని కులాలు మాత్రమే గుర్రం ఎక్కి తిరగాలి. ఇది సంస్కృతిలో భాగమైనది. విభజన ఎక్కడొచ్చిందంటే ఆధిపత్యం నుంచి విభజన వచ్చింది. అందుకోసమే ఆధిపత్య వర్గాల సంస్కృతి సంస్కృతి అని మాట్లాడవలసి వచ్చినప్పుడు దోపిడీ వర్గాల సంస్కృతి, దోపిడీకి గురయ్యే ప్రజల సంస్కృతి, ఆధిపత్య వర్గాల సంస్కృతి, ఆధిపత్యానికి గురయ్యే ప్రజల సంస్కృతి అనే విభజన రేఖను గురించి మనం మాట్లాడుకోవాలి. అయితే సంస్కృతిలో ఖచ్చితంగా భిన్నత్వం ఉంటుంది కదా. ఈ భిన్నత్వం ఉన్నప్పుడు సంస్కృతి ఎట్లా సంక్రమిస్తుంది అనే విషయంలో కూడా సామాజిక శాస్త్రవేత్తలు కొన్ని అభిప్రాయాలను వ్యక్తం చేశారు. ఈ అభిప్రాయాలు ఏమిటంటే, జీవం పర జీవపరంగా జన్యువుల ద్వారా మనుషులకి ఇది లభించదు, అది సామాజిక వారసత్వంగా ఒక మనిషి నుంచి మరో మనిషికి వస్తుంది అన్న సామాజిక శాస్త్రవేత్తలు కూడా ఉన్నారు. సామాజికంగా ఒక మనిషి నుంచి మరో మనిషికి రావటం, జన్యుపరంగా రావటం కాదు, సామాజికంగా. అంటే సామాజికంగా ఒక మనిషి నుంచి మరో మనిషికి వస్తుందంటే ఆధిపత్యం చెలాయించే వాడి సంస్కృతి ఆ ఆధిపత్యం చెలాయించే వాడి కొడుకు వస్తుంది.
దోపిడీ చేసేవాడి సంస్కృతి దోపిడీ చేసేవాడి కొడుకు వాడి బిడ్డకు వస్తుంది. దోపిడీకి గురయ్యే, ఆధిపత్యానికి గురయ్యే ప్రజలు సహజంగా ఇన్నాళ్ళు మీ తల్లిదండ్రులు ఆధిపత్యానికి గురవుతూ ఉన్నారు గనక మీరు కూడా ఆధిపత్యానికి గురవుతూ ఉండాలి. దీనినే భారతదేశ ఇతిహాసాల పురాణాల ప్రకారం, వేదాల ప్రకారం కర్మ సిద్ధాంతం అంటాం.
సైఫాబాద్ మన యశో అదే మన మహావీర్ హాస్పిటల్ పక్కన కొద్ది దూరంలో ఒక చిన్న రూమ్ ఉంటుంది వాళ్ళకంతే. సిక్స్టీస్లో వాళ్ళు ప్రారంభించారు. తెలంగాణలో ఫిలిం మ్యూజిక్ కానీ, టెలివిజన్ కానీ, థియేట్రికల్ పర్ఫార్మెన్స్ కానీ, మ్యూజికల్ ప్రోగ్రామ్స్ కానీ అనుకూలంగా ఒక టీం తయారు కావాలని తయారయ్యారు వాళ్ళు. ఇక్కడికి సంబంధించిన తెలంగాణకు సంబంధించిన అన్ని కొద్దిగా మనం చెప్తే అర్థం చేసుకునేవారు. మా భూమిలో ఫస్ట్ నేను తీసుకుంది సీతాదేవి మ్యూజిక్ డైరెక్టర్గా. కానీ పాటలు నేనే సేకరించాను, ట్యూన్స్ నేనే ఇచ్చాను. ఇవన్నీ మారకుండా ఉండాలంటే ఆమెకు చాలా ప్రాబ్లం అయింది, ఏం చేసేది ఏముంటుంది కానీ కాదు, ఈ ప్రజల ట్యూన్స్ ఇవి, బండెనక బండి కట్టి పాట కానీ పల్లెటూరు పిల్లగాడు అన్న పాట నేను మొదటిసారి సంధ్య పాడితే విన్నాను. అప్పుడు అన్నాను, ఈ అమ్మాయి నాకు మాకు కావాలి అంటే ఏదో చిక్కుంది ఆ అమ్మాయి మీకు కావాలంటే ఇంకొక అతను కూడా వస్తాడు ఆమెతో పాటు, ఎవరు అంటే లక్ష్మయ్య. ఆయన కూడా వచ్చాడు. తర్వాత వాళ్ళిద్దరు భేటీ జరిగింది. తర్వాత తను చాలా గొప్పగా, అంటే almost lady Gaddar, lady Amitabh Bachchan అన్నట్టు, లేడీ గద్దర్ అన్నట్టుగా అట్లా తొడగొట్టి, పోలీస్ వాళ్ళు కూడా తొడగొట్టి అంటే తొడగొట్టి పాడేది. ఆ తొడ మీద దెబ్బలు తిన్నది పోలీస్ వాళ్ళతోటి. చాలా పెద్ద హిస్టరీ, నాకు చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. అసలు ఇంత పెయిన్ఫుల్ హిస్టరీ మేము ఎందుకు స్టార్ట్ చేశామనిపిస్తుంది ఒకసారి. అంటే ఇంతమందిని ఇన్ని రకాలుగా బాధించారు. బట్ ప్రజలు పోరాటాలు చేస్తున్నప్పుడు వాళ్ళ పోరాటాల ముందు, వాళ్ళ త్యాగాల ముందు కళాకారులు చేయాల్సిన త్యాగాలు మామూలుగా ఒక రొటీన్ తద్దినంలాగా సంవత్సరానికి సావని ఇవ్వడం జ్ఞాపకం చేసుకోవడం తప్పించి, కాకరాలు ఇక్కడే ఉన్నారు, కాకరాలు గారు వాళ్ళు కొన్ని ప్రయత్నాలు చేశారు. రెమ్లిన్ గంటలు లాంటి మద్రాసులో అది ఇండిపెండెంట్ ప్రయత్నాలు తప్పించి చాలా మటుకు అది ఆ ఉద్యమం నాలుగు సంవత్సరాలు జరిగింది. మా భూమి నాటకం ఒక వంద యాభై ట్రూప్స్ ప్రదర్శించినాయి. అంత విస్తృతమైన ఉద్యమం అది, చాలా గొప్ప ఉద్యమం. భారతదేశంలో ఇప్టా కానీ ప్రజానాట్య మండలి ఉద్యమం అంతంతే కాదు. మరి జననాట్య మండలి ఏర్పడడానికి కారణం కూడా అదే ఇన్స్పిరేషన్, ప్రజానాట్య మండలి. బట్ మళ్ళీ నెక్స్ట్ మనం మేము ఆ తప్పు చేయలేదు. మేము సినిమా రంగాలకు నేను వచ్చినప్పటికీ నేను ఒక సహజత్వంగా ఉండే సినిమాలకి పరిమితమయ్యా కానీ కమర్షియల్ సినిమా జోలికి వెళ్ళలేదు. కాబట్టి అలాంటి అనుభవం మనకు రాలేదు.
సో జననాట్యమండలి ఈ ఆర్ట్ లవర్స్ ప్రారంభం కావడానికి కారణాలు ఏంటంటే, ముఖ్యంగా ఈ కథ, నవల, వ్యాసం, కవితకే పరిమితం కాకుండా ఈ సంగీత రూపకాలు, పాటలు, ఆటలు, నాటకాలు వీటితో ప్రజల్లోకి వెళ్ళగలమంది అందరూ అంటున్నారు, అందరూ రాస్తున్నారు. ఇప్పుడు విరసం సభ్యులు కూడా కొంతమంది రాస్తున్నారు. ఒకటి రెండు నాటక ట్రూప్స్ కూడా వచ్చినాయి. నాంది అనే నాటకం ఒకటి వచ్చింది. అట్లనే కానూరి వెంకటేశ్వరరావు గారు తను అరుణోదయ ఆ సందర్భంగా ఏదో కొన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. అది కొద్దిగా ట్రెడిషనల్గా చేస్తున్నారు తప్పించేసి దాంట్లో ఒక నూతన ధోరణి రాలేదు. మేము నాజరు తో పర్సనల్గా ఇంటరాక్ట్ అయిన తర్వాత మనం ఎందుకు ఇది చేయకూడదు ఇట్లా అన్నది ఒకటి వచ్చింది. అప్పుడు మా దగ్గర ఆర్టిస్టులు ఎవరు లేరు. అంటే నేను ఆర్టిస్ట్ని, కానీ అప్పుడు మా ఆల్వాల్లో ఉన్న ఆర్టిస్టులు ఒక పది పదిహేను మందిని ఒక దగ్గర తీసుకొచ్చి కొన్ని పాటలు, కొన్ని రూపకాలు, కొన్ని నాటికలు ఇవన్నీ చేయించడం స్టార్ట్ చేశాం. ఈ అనుభవం ఏంటంటే మామూలుగా అక్కడ చుట్టుపక్కల ప్రదర్శించడం వరకే. అయితే అంతకుముందు కొంత గ్రౌండ్ వర్క్ జరిగింది అల్వాల్ ప్రాంతంలో. మా మాది భూస్వామ్య కుటుంబం కాబట్టి కార్లు గీర్లు బంగళాలు ఇవన్నీ ఉన్నప్పటికీ మా నాన్నగారితో నేను ఒక మాట అన్నాను, మీ కార్లు నేను తీయను, I don't drive your cars, I don't take your car out myself. అంటే ఇంటి ఇంట్లో అయితే వాళ్ళతో పాటు వెళ్తాను తప్పించి నాకు నేనే కారు బయటికి తీసుకురాను అని దాదాపు పది సంవత్సరాలు ఆ మాట మీద ఉన్నాను నేను. ఉండి సైకిల్ మీదనే ప్రయాణం. సో మా మెంబర్స్ అందరూ సైకిల్ మీదనే ప్రయాణం, ఆర్ట్ లవర్స్ మెంబర్స్. అక్కడికి ఆల్వాల్కి ట్వంటీ టూ కిలోమీటర్స్ రేడియ రేడియస్లో మన షామీర్పేట వరకు లాల్ గలీ మలక్పేట్, మనము మేడ్చల్ వైపు అక్కడ ఏదో ప్లేస్ ఉంది గౌడెల్లి, మళ్ళీ ఇటు పక్కన పికెట్, ఇంకో పక్కన యాప్రాల్ పక్కన యాదగిరిపల్లి ఉందా, అట్లా ట్వంటీ టూ కిలోమీటర్స్ రేడియస్లో మేము వర్క్ చేసాం. అంటే మా కథ సంకలనాలు, కవితా సంకలనాలు అమ్మడానికి, మెంబర్షిప్ చేయడానికి చేసినదంతా మాకు పనికి వచ్చింది అప్పుడు ఆ ట్వంటీ టూ కిలోమీటర్స్ రేడియస్లో. ఒకసారి ఓ ప్రోగ్రామ్ ఇవ్వడానికి మేము యాదగిరిపల్లికి వెళ్తున్నాం సైకిల్ మీద. చరబండిరాజు అన్నాడు, నేను వస్తాను నాన్న అన్నాడు. అతను షూస్ వేసుకుంటాడు. సో ఆ రాత్రి సైకిల్ దొక్కుతూ పోతున్నాం పది పన్నెండు మంది. చరబండిరాజు మాతో ఉన్నాడు. ఆయన ఆ షూస్తో సైకిల్ దొక్కలేక ముందుకొస్తే మా వాళ్ళు ఏడిపించారు ఆయన్ని. అంటే కవిత రాయడం కాదు, ఈ పద్ధతిలో జనాల్లోకి వెళ్ళాల్సి ఉంటుంది అంటే. అక్కడికి వెళ్ళేవాడికి పదకొండు పన్నెండు అయింది రాత్రి.
అందరూ పడుకున్నారు, మళ్ళీ లేపారు వాళ్ళని, ప్రోగ్రామ్ ఇచ్చాం వచ్చాం. అట్లా చాలా అనుభవాలు ఉన్నాయి. రాత్రి మార్నింగ్ ఎప్పుడో two thirty three o'clock వచ్చారు. వస్తే అప్పుడు ఇళ్ళల్లో కూడా ఎవరు రానివారు, భోజనాలు పెట్టరు. ఆ పక్కన ఒక డబ్బా ఉండేది, వాళ్ళని మేలుకొల్పితే వాళ్ళు బ్రెడ్ టీ ఇచ్చేవాడు. సో అట్లాగా చాలా ఎరాటిక్గా ఉండేది విషయం. సో అట్లా అవుతున్న కాలంలోనే ఇతను విఠల్ బాబు అనే అతను నా దగ్గరికి వచ్చి నాకు ఒక పుస్తకం ఇచ్చాడు. నేను ఈ కవితలు రాశాను చూడండి. నేను ఏం చేస్తున్నావు అంటే బుర్రకథలు చెప్తున్నాను. ఎక్కడ ఫ్యామిలీ ప్లానింగ్, మన నేషనల్ సేవింగ్స్ మీద ఫీల్డ్ పబ్లిసిటీ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో. మన ఇది మామిడి తొక్కు ఏమంటాం, ఆవ తొక్కు, ఆవ తొక్కు మా పిల్లలు తెచ్చేవాళ్ళు, స్టూడెంట్స్. పచ్చి పులుసు, పప్పు ఇవే ఉంటాయి ఆటల వయసులో. సో ఆ టూ డేస్ భోజనం చేసి భోజనం పెట్టి అతన్ని ట్రైన్ ఏమైనా చేస్తాడా, డాన్స్ చేస్తాడా, పాడతాడా, ఆడతాడా అంటే చాలా మటుకు నో అని వచ్చేది, అంటే పాసిబుల్ కాదు. మళ్ళీ పంపించేవారు, పనికిరాడు. అట్లాంటి ఆమె డజన్స్ ఆఫ్ పీపుల్ అమరులయ్యారు. They want go into struggle first. ఇక్కడ స్క్రీన్ మీరు ఏమైనా ఆర్ట్, ఎందుకంటే పోరాటం పోరాటానికి, చావడానికి, త్యాగం చేయడానికి, విప్లవాన్ని సార్థకం చేయడానికి చాలామంది వస్తారు యువకులు. కానీ దాంట్లో ఆర్టిస్టులు దొరుకుతారంటే చాలా కష్టం. నా దగ్గర పంపించిన వాళ్ళు దాదాపు ఎయిటీ ఎయిటీ పర్సెంట్ నేను వీళ్ళు పెద్ద టాలెంట్ వీళ్ళు లేదు అని పంపించేసాను. చాలామంది అమరులయ్యారు పిల్లలు, అంటే వాళ్ళు పెద్దలయ్యారు. ఇది ఒక రకంగా I to look at back. Nineteen సిక్స్టీస్లో నేను పదిహేను సంవత్సరాలు ఉన్నాను, స్కూల్లో చదువుకుంటున్నాను. సిక్స్టీ టూ సిక్స్టీ త్రీ ప్రాంతంలో మా టీచరు ఒక ఆయన ఒక డైరెక్టర్ని తీసుకొచ్చాడు, డ్రామా డైరెక్టర్ శేషం రాజు అని. ఈయన మీకోసం ఒక డ్రామా డైరెక్ట్ చేస్తాడు, కొత్తగడ్డ ప్లే. అది రాసింది రెడ్డి చిన్న వెంకటరెడ్డి. రేడియోలో కార్మికుల కార్యక్రమంలో అతను పార్టిసిపేట్ చేసేవాడు పెద్ద చిన్న కథ. అది ఆ రోజుల్లో ట్వెల్వ్ థర్టీకి వచ్చేది రేడియోలో. ఆయన అట్లే సురమౌళి ఇద్దరు ఆ రోజుల్లో తెలంగాణ మాండలిక భాషలో నాటకాలు రాశారు. సో ఆ ఫస్ట్ నేను ఎనాక్ట్ చేసిన ప్లే ఇక్కడ సరోజినీ దేవి హాల్లో రాంకోట్లో ప్రద ప్రదర్శించాం అల్వాల్ నుంచి వచ్చి. దానికి ఒక చిన్న ప్రైజ్ ఇది వచ్చింది, మన డిస్ట్రిక్ట్ ప్రైజ్ ఇది వచ్చింది. అది మొదలు. తర్వాత సిక్స్టీ ఫైవ్లో పొత్తుల వ్యవసాయం ప్లే, అది కూడా డైరెక్ట్లోనే ఉంది. సిక్స్టీ సెవెన్ ఆ ప్రాంతంలో నక్సల్బరీ ఉద్యమానికి సంబంధించిన వార్తలు రావడం మొదలుపెట్టింది పత్రికల్లో, రేడియోలో.
అప్పుడు నా రూమ్మేటు రవీంద్రబాబు అని ఏవికే ప్రసాద్ బావమరిది, ఇంకో ఫ్రెండ్ వాసు అని, అతను పాపారావు, బీడీఎల్లో పనిచేసేవాడు. అతని పేరు పాపారావు, కానీ అతని పెన్నేమో వాసు. ఆ పాపారావు తండ్రి తెలంగాణ సాయుధ పోరాటంలో అమరుడయ్యాడు. వాళ్ళిద్దరు కలిసి ఒకటి చివరి మజిలీ అని ఒక కథ కవితా సంకలనం రాశారు. దానికి కేవీ రమణారెడ్డితో ముందు మాట రాయించాం. అది nineteen sixty eight. Art లవర్స్కి first left ధోరణిలో పబ్లిష్ చేసిన పబ్లికేషన్ అది నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో. నైన్టీన్ సెవెంటీలో విరసం ప్రారంభించబడ్డది. నేను చాలా ఉత్తేజ ఉత్తేజితున్నాను నేను. సో నేను దాంట్లో చేరాలని కోరికతో చంద్ర అనే నా మిత్రుని అడిగాను, నువ్వు మెంబరు కదా, నన్ను కూడా దాంట్లో మెంబర్గా చేర్చు అంటే ఎందుకో ఏ కారణాల వల్ల చేర్చలేదు. చేర్చలేకపోతే అతను ఇంకొక మాట కూడా అన్నాడు కేవీ రమణారెడ్డి ఆ పుస్తకానికి ముందు మాట రాస్తూ, ఇప్పుడు స్థిరంగా ఉన్న వాళ్ళు పోయెట్స్ వాళ్ళు మీకు సీట్ ఇవ్వరు, అంటే వాళ్ళు కూర్చొని ఉంటారు కుర్చీలో, వాళ్ళు లేచి నీకెందుకు సీట్ ఇస్తారు, కాబట్టి మీరేదో బుల్ల చిన్న టేబుల్లో గిబులో చిన్న స్టూల్ లాక్కొని మీరు కూర్చోవాలి, మీ సీట్ మీరు సంపాదించుకోవాలి, కాబట్టి వాళ్ళు స్థిరంగా ఉన్న వాళ్ళు మీకు సీట్లు ఇవ్వరు అంటే సాహిత్య రంగానికి సంబంధించి కేవీ రమణారెడ్డి రాసిన మాటలు ముందు మాటలు. నేను అనుకున్న నాకు దాంట్లో మెంబర్షిప్ రావట్లేదు విరసంలో, కాబట్టి ఆర్ట్ లవర్స్ని విరసంగా మన విప్లవ భావ భావాలతో మారుస్తే ఎట్లా ఉంటుందని ఆలోచన వచ్చింది. అప్పుడు మేము అల్వాల్లో ఉన్న మా నా స్టూడియో ఉండే దగ్గర దాన్ని ఆర్ట్ లవర్స్గా హైదరాబాద్ నుంచి హైదరాబాద్ అక్కడికి అల్వాల్కి షిఫ్ట్ చేసి we started poets meets. అప్పుడు పాటలు గిట్లు ఏం లేవు, మామూలుగా ఐదారు మంది కవులము. అప్పుడు నేను చదువుకుంటున్నాను ఇంకా కాలేజీలో, ఫైన్ ఆర్ట్స్ కాలేజీలో. సో వారానికి మంత్లీ ఒక రెండు పోయిట్స్ మీట్స్ చేసేవాళ్ళం. ఏదైనా ఊరికి వెళ్ళి అక్కడ స్కూల్లోనో లైబ్రరీలోనో పోయిట్స్ మీట్స్ చేసేవాళ్ళం. విప్లవ భావ భావాలతో కూడుకున్న పోయిటరీ రాసేవాళ్ళం. దాని తర్వాత విరసం సభలో ఒకసారి నాజర్ మాట్లాడుతూ, ఈ విప్లవ రచయితలు రాసే కవితలు, కథలు, వ్యాసాలు ఇవి ప్రజలకు ఉపయోగపడతాయి, కానీ మిడిల్ క్లాస్ వరకు వెళ్తాయి. కానీ పాటలు, ఆటలు, నాటకాలు అవుతాయి ప్రజలకి విస్తృతంగా చేరుతాయి. దీనికి సంబంధించి ప్రజానాట్య మండలి అనుభవాలు ఉన్నాయి మనకి. Nineteen forty to forty forty four to forty eight నాలుగు సంవత్సరాలు చాలా. అప్పుడు దేశవ్యాప్తంగా ఇప్టా ఉంది, ఇండియన్ నేషనల్ పీపుల్స్ థియేటర్. అట్లానే ఈ తెలుగు ప్రాంతంలో మనకి ప్రజానాట్య మండలి ప్రిడామినెంట్గా ఆంధ్ర ప్రాంతంలో అప్పటి అనుభవాలు చాలా ఉన్నాయి. చాలామంది కళాకారులు, ఇప్పుడు గద్దర్ లాంటి కళాకారుడు అప్పుడు ఆ రోజుల్లో రకరకాల వేషాలు రకరకాల అవన్నీ వేసేవాడు అతను, కోగంటి గోపాలకృష్ణ. సో తర్వాత నాజర్, కర్ణాటక లక్ష్మీ నరసయ్య. సో వీళ్ళందరూ నేను కలిశాను. తర్వాత నేను మా భూమి రంగుల కళ రిలీజ్ అయినప్పుడు వాళ్ళు కలిశారు. అప్పటికే కోగంటి గోపాలకృష్ణ చనిపోయాడు అనుకుంటాను. ఆఖరికి ఎట్లా చేసిన సమాజం అంటే ప్రజానాట్య మండలిలో గద్దర్ లాంటి పేరు తెచ్చుకున్న కోగంటి కోగంటి గోపాలకృష్ణయ్య ఒక బార్ రెస్టారెంట్ పెట్టాడు అతని జీవితంలో.